అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందని మరి చెర్రీ తెలుసుకున్న తర్వాత ఏం జరిగింది, అలాగే మరి గగన్ ఇంటికి పూలు పళ్ళు తీసుకుని వచ్చి భూమిని తీసుకుని వెళ్ళిపోతానని చెప్పాడు కదా, మరి ఇంటికి వచ్చాడా? భూమిని తీసుకెళ్ళిపోయాడా? తీసుకెళ్ళి మరి రహస్యంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడా? మరి శరత్చంద్ర ఊరుకుంటాడా? అసలు కథ ఏం జరిగింది? అసలు భూమి గగన్ల పెళ్ళి ముహూర్తానికి మరి పంతులు గారు చెప్పినట్టుగా జరిగిందా? అసలు ఏం జరిగింది? మరి భూమి గగన్ల ప్రేమ పెళ్లి వరకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ట్విస్ట్ అయితే మామూలుగా లేదు, ఆఖరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి నక్షత్ర వచ్చి ఎలాగైనా సరే గోరింటాకు పని పట్టాల్సిందే, గోరింటాకు నన్ను బాగా గమనిస్తుంది, నేనేం పని చేసినా మమ్మీకి చెప్పేస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ షర్టు మాయమైపోవడానికి కారణం కూడా గోరింటాకే, గోరింటాకు వస్తే దాని అంతు చూస్తా అని చెప్పి రగిలిపోతూ ఉంటుంది. ఓ పక్కన చెర్రీ బిందు ఇద్దరు ఎగిరి గంతేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మనకి నక్షత్ర దొరకలేదు, ఇప్పుడు దొరికిపోయిందిరా అన్నయ్య, ఏం చేస్తుంది? ఖచ్చితంగా మనకు చెప్పాల్సిందే. దాన్ని మనం ఒక ఆట ఆడుకుందాం, లేకపోతే మనకు తెలియకుండా ప్రేమాయణం నడిపిస్తుందా? అది కూడా అన్నయ్యతో ప్రేమాయణం. మొన్నటి వరకు అన్నయ్య అంటే ఆమడ దూరాన ఎగిరి పారిపోతూ ఉండేది, బోలెడన్ని తిట్లు తిడుతూ ఉండేది, అసలు అన్నయ్యకి వాల్యూనే ఇచ్చేది కాదు. అలాంటిది అన్నయ్య షర్ట్ని పట్టుకుని తిరుగుతోంది అంటే ఎంత పీకల్లోతు ప్రేమలో కూరికిపోయిందో అర్థమవుతుందిరా అన్నయ్య. ఏంటే నిజంగానే అంటావా? నిజం కాకపోతే షర్ట్ మీద ఫోటో ఎందుకురా వేయించుకుంటుంది? ఎవరికైనా పిచ్చా? ఎవరైనా హీరోల ఫోటోలు వేయించుకుంటారు, అన్నయ్య ఫోటో వేయించుకుందంటే అర్థం చేసుకో. అయినా నువ్వు ప్రేమలో ఉన్నా నీకు ఇంకా ప్రేమించే వాళ్ళ మనస్తత్వం తెలియదులే అని ఎగతాళి చేస్తూ ఉంటుంది బిందు. అవునే, పొట్టిగా ఉంటావు కానీ నీకు అన్నీ తెలుసు పొట్టిదానా అని చెప్పి చెర్రీ ఆ టీషర్టు అడ్లాగి సరే నీవు, నేను వెళ్ళి ఆట పట్టిస్తానంటుంది. లేదు లేదు నేను ఆట పట్టిస్తానని ఇటు అటు లాగుతూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి అపూర్వ వస్తుంది. ఏయ్ ఏంటి మీ గోల, ఇంట్లో చిన్నపిల్లల్లాగా? మీ నాన్నగారు మీ మామయ్య బయటికి వెళ్ళాడని కొంచెం కూడా టెన్షన్ లేదా? ఆక్షన్ ఎవరికి వచ్చిందానని కంగారులో నేనున్నాను, మీరేమో ఇటు అటు లాగుతున్నారు, చినిగిపోతుంది, ఏంటది అనగానే ఇద్దరూ లేదు ఏం లేదత్తయ్య ఏం లేదత్తయ్య అని వెళ్ళిపోతారు.
ఇంకా అప్పుడే అక్కడికి బయట కూర్చుని తింటూ ఉంటుంది. మరి గోరింటాకు జామకాయ కొరుక్కుని తింటూ ఉంటుంది. ఇక నక్షత్రకి బాగా కోపం రగిలిపోతూ ఉంటుంది. వెళ్ళి గొంతు పట్టుకుంటుంది. ఏంటమ్మాయి, ఎందుకు నా గొంతు పట్టుకున్నావు? నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? మీ అమ్మ అంతే, నువ్వు అంతే, మనుషులు చంపేస్తారా? నేనేం చేశాను? నా గొంతు ఎందుకు పట్టుకున్నావు అని విక్కిరి విక్కిరి అవుతుంది. నిన్ను చంపుతానా పాతరేస్తానా అని చెప్పేసి బాల్కనీ వరకు గొంతు పట్టుకుని వచ్చేస్తుంది నక్షత్ర. మర్యాదగా షర్ట్ ఎక్కడ పెట్టావో చెప్పు, ఆ షర్ట్ తీసుకెళ్ళి మా అమ్మకి నా లవ్ మ్యాటర్ చెప్పేద్దామని చెప్పి అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా నువ్వు చెప్తే నువ్వే కావాలని నా ఫోటో వేయించుకున్నావో నీ మీద నెట్టేస్తాను. చెప్పు, ఎక్కడ పెట్టావు చెప్పు అని చెప్పి నొక్కేస్తూ ఉంటే, నీకు దండం పెడతానే తల్లి, నాకే పాపం తెలీదు, ఆ షర్ట్ ఏంటో నాకు తెలీదు, గొంతు వదిలిపెడితే మాట్లాడితే చెప్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. వదలను, ఇప్పుడు చంపేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పరిగెత్తుకుంటూ బిందు చెర్రీ ఇద్దరు వస్తారు. ఏంటి నక్షత్ర, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అనగానే, అబ్బే ఏం లేదు. ఏం లేదా? ఏం లేదంటావేంటి? నా గొంతు పట్టుకుని చంపేస్తున్నావు. వాళ్ళిద్దరు వచ్చారు కాబట్టి బతికిపోయాను, బతుకుంటే బలుసాకు తినొచ్చు, మీ అమ్మ నీ దగ్గర ఎవ్వరు ఉండలేరు అమ్మో అనుకుంటూ అక్కడి నుంచి గోరింటాకు పారిపోతుంది. ఇంకా చెర్రీ బిందు ఇద్దరు కూడా ఏంటి ఏ షర్ట్ అంటున్నావు, ఈ షర్టేనా అని చెప్పి షర్ట్ చూపిస్తారు. అది చూసి ఓహో ఇది మీ దగ్గర ఉందా, ఇవ్వండి అంటుంది. అదేంటి నక్షత్ర, నువ్వు అలా అడిగితే ఇచ్చేస్తామా ఏంటి? మరి లేకపోతే అదే అన్నయ్య ఫోటో నీ షర్ట్ మీదకి ఎందుకు వచ్చింది అని అడుగుతున్నాము అనగానే ఏం లేదు ఏం లేదు అంటుంది. ఏం లేదు అంటే ఎలా కుదురుతుంది? అయితే మామయ్య దగ్గర తీసుకెళ్ళి ఇది ఏంటో చూపిస్తాము, అప్పుడు నీకు మామయ్య సమాధానం చెప్తాడు. అయ్యో చెర్రీ, అంత పని చెయ్యొద్దు, మీ అన్నయ్యని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఏంటి అన్నయ్యని ప్రేమిస్తున్నావా? అవును, మీ అన్నయ్యని నేను ప్రేమిస్తున్నాను అని సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే, ఇంకేంట్రా అన్నయ్య అంత సిగ్గుపడుతూ చెప్తుంది కదా. అవునా, ఎప్పటి నుంచి? ఎప్పటి నుంచో. కాకపోతే మరి అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడా? మీ అన్నయ్య కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, ఇద్దరం ఒకరికొకరు ప్రేమించుకుంటున్నాం, ఇప్పటికైనా ఇస్తావా షర్టు అని చెప్పి అనగానే సరే షర్ట్ తీసుకో అని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఎంత గుడ్ న్యూస్ చెప్పావు నక్షత్ర, నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి గార్డెన్ ఏరియాలో కూర్చుని ఎలాగైనా ఈసారి అన్నయ్యతో మాట్లాడాలి. అన్నయ్య ఎవరిని ప్రేమిస్తాం ఎవరు ప్రేమిస్తున్నామంటే ఇప్పటి వరకు చెప్పలేదు, ఇక్కడే ఉంటుందిరా అని చెప్పాడు కానీ మన ఇంట్లో ఉంటుందన్న విషయం చెప్పలేదు. అన్నయ్య నువ్వు భలే వాడివిరా, మొత్తానికి మామయ్య కూతుర్నే ప్రేమిస్తున్నావు అన్నమాట, ప్రేమించినా కూడా నాకు మాత్రం చెప్పలేదు, వస్తున్నా నీ దగ్గరికే వస్తున్నా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏం జరుగుతుందో. ఇటు ఆక్షన్కి నాన్న వెళ్ళారు, అటు గగన్ గారు వెళ్ళారు. ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అనుకుని లోపలికి వస్తుంది. లోపలికి రావడంతోనే ఇంకా ఏం అర్థం కాదు, మళ్ళీ బయటకు వెళ్తుంది. అసలు ఏం జరుగుతుందో, ఇవాళ నా మనసు ఏం బాగాలేదు అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే గోరింటాకు పిన్నొచ్చి, అమ్మాయి అమ్మాయి నీ కూతురు నన్ను చంపేసేది తెలుసా? ఏ ఎందుకు? దాని లవ్ మ్యాటర్ నీకు చెప్తానని. ఏంటి పిన్ని ఎప్పుడు చూడు నక్షత్ర జోలికి వెళ్ళింది నీకు తీరదా, వదిలేసే గోలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల కోపంతో శరత్చంద్ర లోపలికి వస్తూ ఉంటాడు. ఇంక వెంటనే బావా ఏమైంది బావా, బిడ్డ ఎవరికి వచ్చింది అని చెప్పేసి అంటుంది. ఎవరికి వచ్చిందా అని చెప్పేసి కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. అదేంటి బావ ఏం మాట్లాడకుండా అలా వెళ్ళిపోయాడు అంటే ఏం జరుగుంటుంది అని చెప్పి అనే లోపల కృష్ణప్రసాద్ వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఏం జరిగింది అనగానే, ఆక్షన్లో బిడ్డ మనకి రాలేదు, నా కొడుకు గగన్ పాడుకున్నాడు. ఏంటి గగన్ పాడాడా అని చెప్పి షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అవును ఎక్కడైనా నీ కొడుకు నువ్వు వెళ్ళి బావ మనశ్శాంతి లేకుండా చేయడమే కదా మీ పని అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి అపూర్వ వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. గగన్ కూడా డ్రైవింగ్ చేస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చేయడంతోనే ఏరా చెర్రీ ఏంటి అనగానే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీలో నీ కోరిక తెలిసిందిలే అనగానే, ఏంట్రా ఏం పాడుతున్నావు, నాలో మనసులో ఉన్న తెలిసిపోవడం ఏంటి, నీ ప్రేమ సంగతి తెలిసిపోవడం ఏంటి అని చెప్పేసి అంటాడు. అవునరా నా నోటితోనే నేను చెప్పించాలి అని చెప్పేసి అనుకుంటున్నావేమో. ఏంటన్నయ్యా నీ లవ్ మ్యాటర్ తెలిసిందని చెప్తే నమ్మలేకపోతున్నావా? ఏంటి నా లవ్ మ్యాటర్ తెలిసిందా అని షాక్ అయిపోతాడు గగన్. కారు వెంటనే బ్రేక్ వేస్తాడు. చెప్పరా చెప్పరా ఏం తెలిసింది, ఎలా తెలిసింది అనగానే, ఎలా తెలిసిందా? తెలిసింది మా ఇంట్లోనే ఉన్న సంగతి, కానీ నువ్వు చెప్పలేదు అని చెప్పి అనగానే, అవునరా నీకు తెలిస్తే ఊరంతా చాటింపేస్తావు, ఆ అమ్మాయికి ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పలేదు, ఎలాగైతే తెలుసుకున్నావు కదా. అవునన్నయ్య, కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పనని గ్యారంటీ ఏముంది, మొత్తం నేను టంకేస్తానని నీకు భయం లేదా అనగానే, లేదురా అస్సలు భయం లేదు, నువ్వెంత టంకేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మీ మామయ్యని ముందే ఏదో రకంగా చేసి నా లవ్ని గెలిపించుకుంటానని ధైర్యం నాకు వచ్చింది. ఇప్పుడు ఆయన నా ముందు తగ్గాల్సిందే, తగ్గకపోతే తగ్గిస్తూ ఉంటాను, నువ్వే చూస్తావు కదా అని చెప్పి టక్కును ఫోన్ పెట్టేస్తాడు. హలో అన్నయ్య అన్నయ్య అని చెప్పి అంటుండగా ఇంకా ఈ బిందు అంటుంది, ఇదేంట్రా అన్నయ్య అన్నయ్య లవ్ మ్యాటర్ కోసం మనం సంతోషపడి ఫోన్ చేస్తే అన్నయ్య మనల్ని టెన్షన్ పెడుతున్నాడేంటి అని చెప్పేసి అంటుంది. సరేలేవే, ఇంట్లో ఏం గొడవలు అవుతాయో నాకే భయమేస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా పెద్ద గొడవలే అయ్యేటట్టుగా కనిపిస్తున్నాయి. మామయ్యకి గగన్ అన్నయ్య అంటే అస్సలు ఇష్టం ఉండదు. అసలు అపూర్వ అత్తయ్యకి కూడా ఇష్టం ఉండదు. అలాంటిది అపూర్వ అత్తయ్య కూతుర్ని అన్నయ్య ఎలా ప్రేమించాడురా? నాకు ఇప్పటికీ అనుమానంగానే ఉంది. నిజంగానే నక్షత్ర అన్నయ్య ప్రేమించుకుంటున్నారంటావా అని చెప్పి అడుగుతుంది బిందు. నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? నిజంగానే ప్రేమించుకుంటున్నారని వాళ్ళే నక్షత్రనే చెప్పింది కదా. కానీ నాకెందుకో అనుమానం వస్తుందిరా. నక్షత్ర ప్రేమిస్తుంది కానీ అన్నయ్య ప్రేమించట్లేదేమో అని నాకు డౌటు. అంటే ఏంటి నీ ఉద్దేశం? అన్నయ్య వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడనా? అవును, అన్నయ్య నక్షత్రని ప్రేమించడు. అసలు మావయ్య అంటేనే అన్నయ్యకి పడదు. అలాంటిది నక్షత్ర అంటే ఇంకా పడదు. ఇప్పుడు ఎలా అవుతుందిరా అనగానే, నువ్వు బాగానే డౌట్లు వస్తాయే, ఎందుకు పడదంటావు? ఏమో మన ఇంట్లోనే ఇక్కడే ఉందంటే అన్నయ్య కూడా ఒప్పుకున్నాడు కదా. కానీ నాకు నక్షత్రం మీద అనుమానంగా ఉందన్నయ్య అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సీరియస్గా వచ్చిన శరత్చంద్ర ఇంట్లో కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అపూర్వ అక్కడికి వెళ్తుంది. ఏంటి బావా, ఆక్షన్ పోయిందని బాధపడుతున్నావా? ఇది కాకపోతే ఇంకోటి సంపాదించుకుంటాం, దానికోసం ఎందుకు బావా అంత అంత బాధపడుతున్నావు? కాదా అపూర్వ, ఆక్షన్ కోసమే కాదు, దానికంటే మించింది ఇంకొకటి ఉంది. నా సొంత కూతురుగా భావిస్తున్న భూమిని వాడు ఇష్టపడుతున్నాడంట. వాడికి కాబోయే భార్య అంట. వాడి ప్రాజెక్టు గెలుచుకుంది కూడా భూమి కోసమేనంట. 500 కోట్లు పణంగా పెట్టాడు భూమి కోసమంట. నా కూతురు కోసం కనకపోయినా దేవుడిచ్చిన కూతురుగా భావిస్తున్నాను. సొంత కూతురు కంటే నాకు భూమియే ఎక్కువ. అలాంటిది నా భూమిని నాకు కాకుండా చేద్దామని చూస్తున్నాడు. రేపు 10 గంటలకు వచ్చి బొట్టు పెట్టి మరీ భూమిని తీసుకుని వెళ్ళిపోతాడంట. నేను ఎలా ఒప్పుకోవాలి అని చెప్పేసి కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇంక ఈ విషయాలన్నీ భూమి వెనక నుంచి వినేస్తుంది. అమ్మో అని చెప్పేసి ఒక్కసారిగా షాక్లోకి వెళ్తుంది. ఇంక వెంటనే అపూర్వ దొరికిందే ఛాన్స్ అని, బావా నేను మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నాను బావా, వాడు మన ఇంటికి రావటం, మినిస్టర్ గారు వచ్చినప్పుడు రావటం, నక్షత్ర బర్త్డే పేరు పక్కన పెట్టుకుని రావటం, ఇవన్నీ భూమి కోసమే చేస్తున్నాడని నా అనుమానం. కానీ నువ్వు నమ్మవు, భూమి కూడా వాడిని ప్రేమిస్తుందేమో అని నా అనుమానం అని చెప్పేసి అంటుంది. చచా, భూమి మనసులో గగన్ లేడు అపూర్వ. భూమికి నేను ఎంత చెప్తే అంతే. తను నన్ను సొంతగా ఫాదర్గా అనుకుంటుంది. కాబట్టి భూమి విషయంలో ఎటువంటి మిస్టేక్ లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అలా ఎలా అనుకుంటావు బావా? అసలు భూమి మనసులో నిండా గగన్ ఉన్నాడన్న సంగతి నీకు తెలీదు, నాకు తెలుసు. అది గగన్ని బాగా ప్రేమిస్తుందని తెలిసిపోయింది బావా నాకు వీళ్ళిద్దరి మధ్య వీక్నెస్ పాయింట్. ఆ గగన్ గాడికి ఈ భూమికి మధ్యలో విరక్కొట్టడానికి బలమైన కారణం నా దగ్గర ఉంది.
అది నీ కూతురు అనే విషయం నీకు తెలీదు, కానీ దానికి తెలుసు, నాకు తెలుసు. ఆ ఒక్క విషయం చెప్తే చాలు, నువ్వు నీ కూతుర్ని తీసుకుని స్ట్రాంగ్ అయిపోతావు. కానీ ఆ గగన్ గాడు భూమి మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతాడు. ఇది కదా నాకు కావాల్సింది. కాబట్టి నేను గగన్ గాడికి మంచి చేస్తున్నట్టు నటిస్తూ భూమి శరత్చంద్ర కూతురని చెప్పేయాలి. చెప్పేస్తేనే వాడు ఖచ్చితంగా ఈ ఇంటికి దూరం అవుతాడు. భూమి అంటే అసహించుకుంటాడు. భూమికి గగన్కి మధ్య అగాధం ఏర్పడుతుంది. అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది. భూమికి ఎవ్వరు కూడా అండగా దండగా రాకుండా ఉంటే ఎప్పటికీ అది ఏమీ చేయలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఏంటి అపూర్వ, నేను ఇంతగా చెప్తూ ఉంటే నువ్వేం ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం ఆలోచించట్లేదు బావా, నిజంగానే వాడు రేపు వస్తాడంటావా భూమి కోసం అని చెప్పేసి అనగానే, వస్తే మనం చేతికి గాజులేసుకుని కూర్చుంటామా బావా? వాడు వస్తే భూమిని ఇదిగో బాబు నీకు కాబోయే భార్య పువ్వుల్లో పెట్టిస్తున్నామని చెప్పి వాడికి పువ్వుల్లో పెట్టి కాలు కడిగి కన్యాదానం చేస్తావా ఏంటి బావా? వాడికి ఈ ఇంటికి అసలు సంబంధమే లేదు, వాడు మనకి బద్ద శత్రువు. కాబట్టి భూమిని వాడికి ఇవ్వడం ఏంటి? ఎలాగో ఇది చేసి భూమికి మనమే ఒక సంబంధం తీసుకొచ్చి ఆ గగన్ గాడు వచ్చే లోపల మనమే వేరే వాళ్ళతో నిశ్చితార్థం చేసుకుంటే అయిపోతుంది కదా బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పటికిప్పుడంటే ఎక్కడ కుదురుతుంది పూర్వ, ఇప్పటికిప్పుడు దొరకకపోవచ్చు. అదేంటి బావా అలా అంటావేంటి? ఇంట్లో మనిషిని పెట్టుకుని ఊరంతా వెతుకుతామా ఏంటి అని చెప్పేసి అంటుంది. ఎవరు అపూర్వ? ఎవరంటారేంటి? మన చెర్రీ ఉన్నాడు కదా, చెర్రీకి నక్షత్రకి అంతకుముందు మనం వాళ్ళిద్దరు ప్రేమ విషయం మాట్లాడితే ఒకరి మీద ఒకరికి ఎటువంటి ఫీలింగ్స్ లేవన్నారు. ఇప్పుడు భూమికి ఇచ్చి చేశామనుకో ఒక సమస్య తీరిపోతుంది, నువ్వు ప్రశాంతంగా ఉంటావు కదా బావా అని చెప్పేసి అంటుంది. అవునా పూర్వ, ఇదేదో బాగుంది, నిజమే నువ్వు చెప్పింది. చెర్రీకి భూమికి చేస్తే అప్పుడు ఈ గగన్ గాడు జీవితంలో మళ్ళీ భూమి అనే పేరు ఎత్తడు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమి దగ్గరికి వెళ్తాడు. అమ్మా భూమి, నీకేమన్నా విషయం తెలిసిందా అనగానే, ఏంటి మామయ్య? కాదమ్మా, ఆ గగను నిన్నింటికి వచ్చి రేపు పసుపు కుంకాలు పట్టుకుని వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోతానని అంటున్నాడమ్మా, నీకేమన్నా చెప్పాడని? అమ్మో నాకేం చెప్పలేదు మామయ్య, కానీ ఈ విషయం నాన్నకు తెలిస్తే, నాన్నకు తెలియడం కదమ్మా, నాన్న ముందే అన్నాడు. అవునా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. వాడు అన్నంత పని చేస్తాడు భూమి, వాడిని ఏదో రకంగా ఆపాలి, ఇంటికి రాకుండా. ఇంటికి వస్తే చాలా గొడవ అయిపోతుంది, నా బాధ అదేనమ్మా అని చెప్పి అనేసరికి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వెళ్ళమ్మా వెళ్ళు మాట్లాడు.
గగన్ గాడే అయ్యే ఉండొచ్చు, వెళ్ళి మాట్లాడు, ఒకవేళ వాడే అయితే కనుక నచ్చ చెప్పు అని చెప్పి అనగానే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా ఫోన్ రింగ్ అవ్వంగానే గగన్, ఏంటండి ఫోన్ చేశారు చెప్పండి అంటుంది భూమి. భూమి, నేను ఎందుకు ఫోన్ చేశానంటే ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది. ఇంతకుముందు నన్ను ప్రేమించట్లేదేమో అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నేను నన్ను ప్రేమిస్తున్నావని తెలిసాక ఒక్కరోజు గడుస్తుంటే ఒక ఏడు గడిచినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుంది. కాబట్టి ఆ ఇంటికి నేను వచ్చి నిన్ను బొట్టు పెట్టి తీసుకుని వెళ్ళిపోతాను. లేదంటే అప్పటిదాకా ఆలస్యం ఎందుకు, నువ్వే రెడీ అయిపోయి గుడి దగ్గరికి వచ్చేసేయ్, మన పెళ్లి జరుగుతుంది అని చెప్పి అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, పెళ్ళి అంటే నూరేళ్ల పంట, అలా మీకు నాకు పెళ్లి చేసేసుకోవాలని అనుకుంటే అది సొసైటీ అంగీకరించదు, మనకి పద్ధతిగా ఉండదు, నేను చెప్పేది వినండి అని చెప్పి అనేసరికి, నువ్వేం చెప్పినా నేను వినే పరిస్థితిలో లేని భూమి, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి. ఒకవేళ నువ్వు రాకపోయిన పక్షంలో నేనే నీ ఇంటికి వచ్చి తీసుకుని వెళ్ళిపోతాను, దానికి సిద్ధంగా ఉండు భూమి అని చెప్పేసి అంటాడు. ఇంకా అనేసి ఫోన్ కట్ చేస్తాడు. భూమి వెంటనే కూర్చున్న ప్లేస్లోనే పడిపోతుంది. ఏం చేయాలి, ఇటు నాన్నేమో అలా మాట్లాడుతున్నారు, అటేమో గగన్ గారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఏడుస్తూ కూర్చుండిపోతుంది. ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నాడు అనగానే, ఏం చెప్పాలి మామయ్య, ఆయన చెప్పింది నేను వినాలట, నేను చెప్పిన మాట ఆయన అస్సలు వినరంట, ఖచ్చితంగా ఆయన ఇంటికి వచ్చి నన్ను తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉండమని చెప్పి అన్నారు. నేను సిద్ధంగా ఉండాలా, అతనితో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని కన్నీరు మున్నీరు అవుతుంది. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ని శరత్చంద్ర పిలిపిస్తాడు. చెప్పండి బావగారు అనగానే, ఎక్కడా నీ కొడుకు ఎక్కడా అని చెప్పేసి అనగానే, అదేం బావగారు అలా మాట్లాడతారు, మీరు వచ్చేసిన వెంటనే వాడు కూడా వాడి కారులో వెళ్ళిపోయాడు, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో నాకులా తెలుస్తుంది. నువ్వేం చేస్తావో మాకు తెలీదు, వాడైతే ఈ ఇంటికి రేపొద్దుట రాకూడదు, వస్తే పరిస్థితి మామూలుగా ఉండదు, నేను షూట్ చేసి పడేస్తాను, ఎంతైనా నీ కన్న కొడుకు కదా, నువ్వేం చెప్పి ఆపుతావో ఆపు, 24 అవర్స్ టైం ఇస్తున్నాను, ఒకవేళ నువ్వు ఆపలేదనుకో భూమికి నా చేతులతో నేనే ఒక సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, అప్పుడు వాడు ఏం చేయగలుగుతాడు? అదేంటి బావగారు, ఇప్పటికిప్పుడు భూమికి సంబంధం ఎలా చూస్తారు? అయినా భూమికి నచ్చంది మీరెలా చేస్తారు? భూమి వ్యక్తిగత అభిప్రాయం కూడా తీసుకోవాలి కదా అని చెప్పి అంటాడు. భూమి వ్యక్తిగత అభిప్రాయం తీసుకునేలాగే చేస్తాను, భూమి నేనేం చెప్తే అది చేయకుండా ఉండదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. సరే బావగారు, నేను మాట్లాడి వాడితో నేను మాట్లాడతానని చెప్పేసి పక్క రూమ్లోకి వచ్చేస్తాడు. ఇంతలోకి అపూర్వ నెమ్మదిగా నక్షత్ర రూమ్లోకి వెళ్తుంది. నక్షత్ర ఎప్పటిలాగానే గగన్ టీషర్ట్ పట్టుకుని వేసుకుని అటు ఇటు తిరుగుతూ మంచి లవ్ సాంగ్ పాడుకుంటూ మన్మధుడా నేను కలగన్నా అని చెప్పి అనుకుంటూ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఆ ముఖాన్ని చూసుకుంటూ వెనకాల గగన్ ఫోటోని అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ పాట పాడుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే లోపలికి వెళ్ళిన అపూర్వ షాక్ అవుతుంది ఆ ఫోటో చూసి. ఏంటే, ఏం చేస్తున్నావు నువ్వు? అసలు ఏంటి వాడు మన విరోధి ఫోటో నీ షర్ట్ మీద ఉండడం ఏంటి? ఈ షర్ట్ కోసం నువ్వు గోరింటాకు పిల్లని చంపాలనుకున్నావా అని చెప్పేసి ఎడామెడా తిట్టేస్తూ ఉంటుంది. మమ్మీ మమ్మీ అనగానే నోర్మొయ్, అసలు ఇది గనక మీ డాడీ చూస్తే ఇప్పుడే నేను ఇక్కడ పాదేస్తాడు, అసలు నీకు భయం భ్రాంతి లేకుండా ప్రవర్తిస్తున్నావా అని చెప్పేసి అంటుంది. డ్రెస్ వేసుకోవడానికి కూడా భయం ఉండాలా మమ్మీ? నోర్మొయ్, ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలో తెలీదా అని చెప్పేసి నోరు పెగలకుండా చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. శారద వెంటనే లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. చెప్పండి, ఏంటి ఇలా చేశారు? శారద, నేను చెప్పింది జాగ్రత్తగా విను. ఇప్పుడు ఇంటికి గగన్ వచ్చి నీతో చెప్తాడు, భూమిని పూలు పళ్ళు తీసుకుని రేపు రమ్మంటాడు. వస్తావా శారద? అయ్యో, నా కొడుకు కోసం నేను ఎంత దూరమైనా వస్తాను భూమిని కోడలుగా చేసుకోవడానికి. అవునా శారద, భూమిని కోడలుగా చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయావా? అవునండి. ఫిక్స్ అయిపోవడం ఏంటి? భూమి గగన్లకి పంతులు గారితో కూడా మాట్లాడాను, వాళ్ళకి వాళ్ళ జాతకాలు బాగానే ఉన్నాయని చెప్పారు. అవును శారద, సమయం సందర్భం ఉంటుంది. ఇప్పటికే శరత్చంద్ర గారు గగన్ అంటే పీకల్లోతు కోపం పెట్టుకున్నారు. అలాంటిది ఇప్పటికిప్పుడు నిశ్చితార్థం అంటే ఒప్పుకుంటాడా? మనం కూడా ఆలోచించాలి కదా. సమయం చూసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. వాడు వచ్చి ఇక్కడికి వస్తానన్నా లేకపోతే నిశ్చితార్థం అన్నా నువ్వే ఆపాలి శారద. కొన్నాళ్ళ పాటు ఈ విషయాన్ని ఇలాగే ఉంచండి అని చెప్పేసి అంటాడు. అదేంటండి, వాడేదన్నా ఒక నిర్ణయం తీసుకుంటే చేసి తీరుతాడని మీకు తెలుసు కదా. ఇప్పటికిప్పుడు వద్దంటే వింటాడా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమో, నువ్వైతేనే ఆపగలవు వాడికి, ఇంకెవరి మాట వాడు వినడు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే గగన్ ఇంటికి వచ్చి కోపంతో, అమ్మా అమ్మా. ఏంటమ్మా, ఆ శరత్చంద్ర ఇంట్లో ఉన్న భూమికి ఇంకా అర్థం కావట్లేదు. అక్కడే ఉండి ఏదో చెయ్యాలి అనుకుంటుంది. కానీ ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. భూమి విషయంలో ఎప్పటికప్పుడు నేను దూరంగానే ఉంటూనే ఉన్నా. ఇప్పుడు ఇంకా నేను దూరం పెట్టుకోదలుచుకోలేదు. తనని నా భార్యగా చేసుకోవాలని నాకుంది అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా శారద కూడా తప్పకుండా నాన్న, మీ ఇద్దరికీ నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను, నేనే నీకు చెప్పాను. కానీ ముహూర్తాలు తీర్థాలు అనేవి ఒకటి ఉంటాయి. ఇది శూన్యం మాసమని పంతులు గారు చెప్పారు నాన్న. ఇప్పుడు వెళ్ళి బొట్టు పెట్టి రావడం అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి పరిస్థితులు కొంచెం చక్కదిద్దాక వచ్చే నెల మంచి మాసం వస్తుంది కదా, అప్పుడు మనం పెద్దవాళ్ళని తీసుకుని వెళ్ళి ఇంట్లో శృతి ఇష్ట ప్రకారమే హిందూ ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరిపించుకుందాం, ఏమంటావు నాన్న అని చెప్పేసి అంటుంది. నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే గగన్ పైకి వెళ్ళి తన కోటుని తీసి గిరగిరా తిప్పుతూ మరి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఎన్నాళ్ళకి ఇప్పుడు భూమి మనసులో నేను ఉన్నాను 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 ఉన్నాను. భూమి నేను ఒకటి కాబోతున్నాం. రేపు 24 అవర్స్లో వెళ్ళాలి అనుకున్నాను, కానీ అమ్మ చేసిన చిన్న ప్రయత్నానికి ఆగిపోవాల్సి వచ్చింది. కానీ భూమిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. భూమి నాది. ఎంతమంది శరత్చంద్రలు వచ్చినా భూమిని నా దగ్గర నుంచి ఎవ్వరూ వేరు చేయలేరు. భూమి కోసం నేను పుట్టాను, నా కోసం భూమి పుట్టింది. నువ్వెవరురా మమ్మల్ని విడదీయడానికి? ఖచ్చితంగా భూమి నన్ను I love you అనుకుంటున్న దగ్గరికి వస్తుంది, అది నాకు తెలుసు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంటి తలతిక్క గారు, ఏంటి మా నాన్ననే ఎదిరించి నన్ను తీసుకెళ్ళిపోవాలి అనుకుంటున్నారా? ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏయ్ తైతక్క, ఎక్కడున్నావు నువ్వు? కంటికి కనిపించు, ఏ ఎటున్నావు అని చెప్పేసి తిరుగుతూ ఉంటాడు. ఇక్కడున్నాను తలతిక్క గారు, అక్కడున్నాను తలతిక్క గారు నవ్వుతూ భూమి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చుట్టూతా దోబుచులాట ఆడుతూ ఉంటాడు గగన్. అక్కడ భూమి ఆఖరికి వచ్చేసరికి ఉండదు. ఇంకా నాకు ప్రేమ పిచ్చి పెరిగిపోయి బాగా ఎక్కువైపోతుంది. ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు. తనతో సీరియస్గా మాట్లాడుతున్నాను, తను ఏం చెప్పినా అలానే ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా భూమి ఎలాగైనా సరే గగన్ రాకను ఆపాలని శారదకి ఫోన్ చేస్తుంది. శారద భూమి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఇంటికి వచ్చి తీసుకెళ్ళేది మీరు ఆపాలండి అని చెప్పి అంటుంది. లేదులేమ్మా, ఇప్పుడు మేమేమి రావటం లేదు అని చెప్పేసి అంటుంది. అమ్మయ్య అని చెప్పి భూమి ఊపిరి పీల్చుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా.